వైసీపీ దింపుడు కళ్ళం ఆశలకు మరో ఉదాహరణ ఈరోజు సజ్జల రామకృష్ణారెడ్డి నోటి నుంచి జాలువారింది. వచ్చేది మనమే, జూన్ తొమ్మిదిన విశాఖపట్నంలో ప్రమాణ స్వీకారం చేసేది జగన్మోహన్ రెడ్డి అని మరోసారి మీడియాకు స్టేట్మెంట్ ఇస్తూనే తన ధీమాను వ్యక్తం చేశారు. ఇంతగా ఇంతగా ఎందుకు వచ్చేది జగన్మోహన్ రెడ్డి అని చెప్పాల్సింది అవసరం వస్తుంది? సర్వేలు, సర్వే సంస్థలు కొన్నింటిని బెట్టింగ్ భారీగా బెట్టింగ్ సాగుతుందనే అనుమానాలు కూడా ఉన్నాయి. ఆ బెట్టింగ్ ముఠాలకు అండనిచ్చేందుకు లేదా సపోర్ట్గా నిలిచేందుకు ఈ ప్రయత్నాలనే అనుమానాలు ఇంకా తీవ్రం అవుతున్నాయి. ఎందుకంటే జ్యోతిష్యం పేరుతో కొంతమంది మాయల మారాఠీలు, బెట్టింగ్ నిపుణులు వచ్చారు ఆల్రెడీ వైసీపీ గెలుస్తుందని. ఇదంతా బెట్టింగ్ వైపు తీసుకెళ్లే ప్రయోజనం. దయచేసి ఆంధ్రప్రదేశే కాదు తెలుగు ప్రజలంతా జస్ట్ నాలుగైదు రోజులు నిరీక్షిస్తే ఫలితం అనేది వస్తుంది. దయచేసి ఎవరు బెట్టింగ్ జోలికి పోవద్దు. నిన్ననే ఐపీఎల్లో బెట్టింగ్ కాసిన ఒక అబ్బాయి లోన్ యాప్స్లో తీసుకొని పదివేలు తీసుకుంటే లక్ష అయితే తల్లిదండ్రులకు చెప్పలేక, లోన్ యాప్ వాళ్ళు వేధింపులు భరించలేక కృష్ణానదిలో తల్లిదండ్రులు సారీ చెప్తూ లెటర్ రాసి చనిపోయాడు. ఆ అంశం చూసినాక మరింత బాధ వేస్తుంది. ఒక బాధ్యత గల నాయకులు, బాధ్యత గల పార్టీలు, బాధ్యత గల ప్రభుత్వంలో ఉన్నవారు, పదవులు అనుభవించిన వారు బెట్టింగ్ని ప్రోత్సహించే దిశగా ఇటువంటి హైప్ క్రియేట్ చేస్తున్నారు, ఫేక్ హైప్ క్రియేట్ చేస్తున్నారు. దయచేసి పల్లెల్లో వాళ్ళ నుంచి ప్రతి ఒక్కరు కూడా గెలిస్తే ఆనందించండి, ఓడిపోతే ఏముంది, ఓడిపోతే మళ్ళీ ఎన్నికలు ఐదేళ్ల తర్వాత వస్తాయి, ఏముంది, మీరేమి మీకు జరిగే నష్టం ఏం లేదు కదా. బెట్టింగ్ల వైపు వెళ్తే చాలా కుటుంబాలు నాశనం అయిపోతాయి. ఒక జర్నలిస్ట్గా అబ్జర్వ్ చేసిన ఇటీవలగా సంఘటనలు ఐపీఎల్ లాగే ఆఫ్టర్ ఎలక్షన్ కూడా చాలా ఇబ్బందులు, చాలా బెట్టింగ్ మోసాలు, బెట్టింగ్ అన్యాయాలు జరిగే అవకాశాలు కనబడుతున్నాయి. ఆ దిశగానే ఇప్పటికే టైమ్స్తో టైమ్స్కి ప్రమోషన్, ప్రభుత్వాన్ని ప్రతిష్ట పెంచేందుకు అంటూ ప్రభుత్వం నుంచి, అంటే ప్రజల ధనమే పది కోట్లు ఇచ్చి ఇరవై ఐదుకి ఇరవై ఐదు పార్లమెంటు పార్లమెంట్ సీట్లు వైసీపీకి వస్తాయని చేయించుకొని చాలా రోజులు అదే సర్వే నడిపారు. వాస్తవంగా టైమ్స్ నో ఏమి టైమ్స్ వాళ్ళు ఏమి సర్వే చేయలేదు. వాళ్ళు తీసుకునేది ఒకటి, ఏపీ ఏపీలో ఉన్న వైసీపీ గవర్నమెంట్ని ప్రమోట్ చేయడానికి కొంత ప్యాకేజ్ తీసుకున్నారు, వాళ్ళు సర్వే చేయలేదు. ఆ సర్వే ఈ రోజుకి తిప్పుతూ ఉన్నారు. ఇవన్నీ కూడా సామాన్య ప్రజల్ని విపరీతంగా కులం, ప్రాంతం, ఓ మనిషిని విపరీతంగా అభిమానించే వాళ్ళని మోసం చేయడానికి చేస్తున్నది. నిజంగా వైసీపీ గవర్నమెంటే వస్తుంది అనుకుంటే వైసీపీ గవర్నమెంట్కి మూల స్తంభాలు లాంటి కేంద్ర సర్వీసుల నుండి డిప్యూటేషన్ మీద వచ్చిన ఒక్కో అధికారి పలాయనం చిత్తగిస్తున్నారు. తిరిగి తాము కేంద్ర సర్వీసులకు వెళ్ళిపోతాం, తమను రిలీవ్ చేయమంటున్నారు. పక్క రాష్ట్రంలో అదే తెలంగాణలో ఆశ్రయం పొందేందుకు అక్కడ మంత్రులతో డీల్స్ మాట్లాడుకుంటున్నారు. కొంతమంది అయితే రే ఎప్పుడు రిటైర్ అయిపోదామా, ఎప్పుడు ఎక్కడి నుంచి వెళ్ళిపోదాం అనుకుంటున్నారు. కొంతమంది ఆల్రెడీ విదేశ విదేశాల్లో సెటిల్ అవుదామనే ఆలోచనలో ఉన్నారని కూడా వార్తలు వస్తున్నాయి. ఇటువంటి నేపథ్యంలో అనవసరమైన ఫేక్ హైప్లు క్రియేట్ చేస్తూ ఉంటే అటు జోలికి పోవద్దు. సజ్జల రామకృష్ణారెడ్డికి అంత ధైర్యం ఉంటే ప్రభుత్వం ఏర్పాట్లు చేస్తుండే, నీకు దమ్ముండి నీకు శక్తి ఉండి నువ్వు గెలుచుకుంటే నువ్వు ఎవడో ముహూర్తం పెట్టడానికి గవర్నమెంట్ ఫామ్ చేస్తే అఫీషియల్గా పిలుస్తారు ప్రమాణ స్వీకారానికి. ఎందుకు ఈ ఈ పనికిమాలిన హైప్ క్రియేట్ చేసి జనాల్ని మోసం చేయడం ఎందుకు అనేదే ప్రశ్న. ఒక జర్నలిస్టుగా సుదీర్ఘకాలంగా పనిచేసి నిత్యం నీతులు మాట్లాడుతున్న సజ్జల రామకృష్ణారెడ్డి తన లీడర్ నుంచి కేడర్ వరకు, తమ ప సంస్థల్లో పనిచేసే వాళ్ళ వరకు, చివరికి నమ్ముకున్న అమాయక ప్రజలను కూడా సర్వేల పేరుతో అనవసరమైన హైప్ క్రియేట్ చేస్తూ, ఫేక్ ఇచ్చేస్తూ, మనమే వస్తున్నాయని భ్రమలు కల్పిస్తూ బెట్టింగ్ల వైపు తోస్తున్నారు. ఆ బెట్టింగ్ మాఫియాతో వీళ్ళకి సంబంధాలు ఉన్నాయన్న అనుమానాలు బలపడుతున్నాయి. ఇప్పుడు వేణుస్వామి ప్యూర్ బెట్టింగ్ స్వామి, ఆయన ఆయనే ఇటువంటి వచ్చాడంటే రేపో ఎల్లుండో ఒక ప్రఖ్యాత సర్వే సంస్థ తాము సర్వే చేసిన ప్రతి ఫలితాలు దగ్గరగా వచ్చాయి. ఆ సంస్థకి ఇష్టం లేదు. ఆ సంస్థకి ఏపీలో క్లియర్ రిజల్ట్ తెలుసు, కానీ ఆ సంస్థకి కొన్ని కోట్ల ప్యాకేజీ ఇచ్చి వైసీపీ గెలవబోతుంది అని ఇప్పించాలనే ప్రయత్నాలు జరుగుతున్నాయని చాలా చాలా విశ్వసనీయ సమాచారం ఉంది. అదే జరిగితే మరింత మంది బెట్టింగ్లకు వస్తారు. వస్తే ఆ బెట్టింగ్లతో కొంత సొమ్ము సంపాదించుకోవచ్చని కొంతమంది మాఫియా ప్రయత్నిస్తున్నారు. దయచేసి సామాన్య ప్రజలకి పదే పదే చెప్పేది ఏంటంటే, మీ రెగ్యులర్ జీవితాలు, మీ దినదిన గండంగా జీవితాల్లో ఇలా ఎవరి మీద ఆధారపడి ఎవరి కోసం బెట్టింగ్లు కాదని చేస్తున్నాం. బెట్టింగ్ వైసీపీ వస్తుందని అంత నమ్మకం ఉంటే అంత నమ్మకం ఉంటే పొన్నవోలు వెళ్ళి విదేశాల్లో ఏడవడు. నమ్ముకున్న అధికారులు కేంద్ర సర్వీసులకు వెళ్ళిపోతామని బతిమలాడరు. పెద్దిరెడ్డి తన మైనింగ్ కంపెనీకే విదేశాలకి, ఆఫ్రికాకి మైనింగ్ యంత్రాల పేరుతో ఏం తరలించాడో తెలీదు. మైనింగ్ యంత్రాలు ఇక్కడి నుండి తరలించేందుకు అయ్యే కాస్ట్ అక్కడ కొనుక్కోవచ్చు, అక్కడ కొనుక్కోవచ్చు. తరలింపుకి అంత కాస్ట్ అవుతుంది. దానికి అనుమతులు తీసుకురావటానికి చాలా సమయం పడుతుంది. ఇక్కడే మీకు అందరికీ అర్థమవుతుంది. ఇవన్నీ చూసుకుంటే ఇది దింపుడు కళ్ళం ఆశ. అంటే ఒక మనిషి చనిపోతే ఆయన అంత్య అంతిమయాత్ర అవుతున్నప్పుడు చివరి దశలో ఊరికి ఊరు కానీ అంత్య శ్మశానం ముందుగా దింపి ఓసారి తమకి ఇష్టమైన వ్యక్తులు చెవిలో చెప్తారు, ఆయన పిలుస్తారు తిరిగి రమ్మని. అంటే మాకు ఈ జీవితాన్ని ఇచ్చావు, నువ్వు తిరిగి రావాలని, దాన్ని అదే దింపుడు కళ్ళం ఆశ అంటారు దాన్ని. ఆ చెవుల్లో చెప్పినాక ఎలా చనిపోయినాడు ఎలా బతుకుతాడు? ఓడిపోయిన పార్టీ, ఓడిపోతున్న పార్టీ ఎలా గెలుస్తుంది? ఇలాంటి తప్పుడు స తప్పుడు ప్రచారాలతో ఏమండి, ముహూర్తం పెడతా ముహూర్తం పెడితే ఏమి ఏమి శాస్త్రాలు చదివాను ముహూర్తం పెడతారండి? బొత్స సత్యనారాయణ ముహూర్తం పెట్టారు, వైవి సుబ్బారెడ్డి ముహూర్తం పెట్టారు. వీళ్ళు ఏమైనా ఆగమశాస్త్ర పండితులా ముహూర్తాలు పెట్టడానికి? ఆడ గెలిచేదే లేదు, ఆలు లేదు సూలు లేదు, కొడుకు పేరు సోమలింగం అని వీళ్ళే తిరుగు లేకుండా గెలుస్తాడని ముహూర్తం పెడతారు. వీళ్ళే ఎన్నికల్లో అక్రమాలు జరిగిపోయి బ్యాలెట్ సీల్ లేకుండానే పోస్టల్ బ్యాలెట్ అక్రమాలు జరిగిపోయినాయి, మా మీద కేసులు బనాయించారు, ఎన్నికలకి ఏకపక్షంగా పోలీసు వాళ్ళు కూటమి వైపు పనిచేశారని అంటారు. అంటే ఎవరిని ప్రజల్ని ఎంత ఘోరంగా మోసం చేస్తున్నారో ఈ ఇది ఒక్కటి చూసైనా అర్థం చేసుకోవాలని ఓ జర్నలిస్ట్గా కోరుతున్నాను.